శ్రీ మహాగణాధిపతయే నమః. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. ముందుగా మనము ఈ సంవత్సరం మనకి మహాశివరాత్రి ఎప్పుడు, అలాగే మహాశివరాత్రి రోజు మనం చేయవలసిన పనులు ఏమిటి, వాటి గురించి తెలుసుకుందామండి. మొదటగా మహాశివరాత్రి అనేది ఈ 2024వ సంవత్సరంలో మనకి మార్చి 8వ తేదీ శుక్రవారం రోజు మనం మహాశివరాత్రిని జరుపుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మామూలుగా మనకి సంవత్సరంలో మాస శివరాత్రులని నెల నెల వస్తూ ఉంటాయి. అలా ఇప్పుడు మనకి మాఘమాసం వచ్చేసరికి ఈ మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథి అనేది ఏ రోజైతే అర్ధరాత్రి సమయంలో వ్యాపించి ఉంటుందో ఆ సమయాన్ని మనం లింగోద్భవ కాలంగా చెప్తారు. పరమశివుడు లింగాకారంలో ఉద్భవించిన ఆ మహోన్నతమైన కాలాన్ని మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఇప్పుడు ఈ సమయం అనేది మనకి శుక్రవారం అర్ధరాత్రి సమయంలో చతుర్దశి తిథి అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు మనకి పరమశివుడు లింగాకారంలో ఉద్భవించిన సమయం అది. కాబట్టి మహాశివరాత్రిని గొప్పగా ఆ రోజు జరుపుకోవాల్సి ఉంటుంది. ఇక ఎలా జరుపుకోవాలనే విషయం గురించి తెలుసుకుందాము. మామూలుగా అందరికీ తెలిసిన విషయమే, మహాశివరాత్రి అంటే జాగరణ చేసుకుంటాము. అలాగే కుదిరిన వాళ్ళు, అలవాటు ఉండేవాళ్ళు అభిషేకాలు చేసుకుంటారు, అర్చనలు చేసుకుంటారు. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే ఉపవాసం ఉంటారు. ఇప్పుడు మొదటగా మనము జాగరణ విషయం గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు మనకి శుక్రవారం రాత్రి మనకి చతుర్దశి తిథి అనేది వ్యాపించి ఉండడం వలన అప్పుడు మనకి లింగోద్భవం అనేది సమయం అనేది ఉంటుంది. కాబట్టి మనము శుక్రవారం సాయంత్రం ప్రదోష సమయం నుంచి కూడా జాగరణ చేయడానికి ప్రయత్నించండి. ఇక శుక్రవారం సాయంత్రం నుంచి కూడా భగవంతుని నామస్మరణ, అలాగే భగవంతుని సంకీర్తనలు, అలాగే భగవంతుడికి అభిషేకాలు చేసేవాళ్ళు చేసుకోండి, అర్చన చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఇలా ఎవరి అలవాటుకు తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఆ రోజు రాత్రి లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి సమయంలో చాలా గొప్పగా భగవంతుడి నామస్మరణ సంకీర్తన చేయండి. ఇప్పుడు జాగరణలో ఇంకొక విషయం, ముఖ్య విషయం అండి. ఎవరైనా సరే సినిమాలు చూసుకుంటూ లేకపోతే ఇంకేదైనా ఏదో మేలుకోవాలి అని బలవంతంగా మేలుకోవడం ఇలాంటి పనులు చేయకూడదండి. మనం జాగరణ అనేది భగవంతుడికి సంబంధించిన విషయంగా ఉండాలి. కానీ మనం అనవసరమైన విషయాలను, సినిమాలను, ఆటలను ఇలా చేసుకుంటూ మనం ఉండడం జాగరణ అనేది కరెక్ట్ కాదు, ఆ పద్ధతి కాదు. కాబట్టి జాగరణ ఉండే విధానం ఏమిటంటే భగవంతుడికి దగ్గరగా ఉండాలి. మనం భగవంతుడికి పూజలు చేసుకుంటూ ఉండాలి, అది జాగరణ అవుతుంది. కానీ అలా కాకుండా సినిమాలు చూసుకుంటూ లేకపోతే ఇంకేదైనా వినోదం పంచుకుంటూ అందరూ మాట్లాడుకుంటూ అలా ఉండడం అనేది అది జాగరణ విషయంలో రాదండి. కాబట్టి అందరూ జాగరణ చేసే పద్ధతి భగవంతుడికి పూజలు చేసుకుంటూ కొద్దిసేపు సంకీర్తన చేసుకొని, కొద్దిసేపు అభిషేకం చేసుకొని, శివుడి నామాలు కానివ్వండి, అమ్మవారి నామాలు కానివ్వండి, ఇలాగన్నీ కూడా మనం చేసుకుంటూ భగవంతుడిని స్మరిస్తూ ఏదైనా సరే సంకీర్తనలు పాడుకుంటూ సంకీర్తనలు వినుకుంటూ ఇలా మనం జాగరణ చేయాలి. ఇది అసలైన జాగరణ. కాబట్టి ఇలా అందరూ కూడా జాగరణ అనేది చేయండి. ఆ తర్వాత ఇక మనము ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు ఉపవాసం ఎలా ఉండాలనే విషయం గురించి తెలుసుకుందామండి. ఉపవాసం అంటే మామూలుగా పూర్తిగా కడుపు మార్చేయడం అనే దాన్ని ఉపవాసం అండి. ఎందుకంటే ఉపవాసం అంటే కడుపు మార్చుకొని ఏమీ తినకుండా నీళ్లు కూడా తాగకుండా కొంతమంది ఉంటారు. అలా ఉండడం ఉపవాసం కింద రాదండి. ఏదో ప్రారబ్ధ కర్మని అనుభవిస్తున్నారని అనుకోవచ్చు. ఎందుకంటే ఉపవాసము అంటే మనం భగవంతుడికి సమీపంలో ఉంటూ ఆయన నామస్మరణ, ఆయనతో మమేకమై ఉండేదానినే మనం ఉపవాసం అంటాము. అలాంటిది పూర్తిగా కడుపు మార్చుకొని భగవంతుడి దగ్గర కూర్చుంటే కొంతమందికి ఆ తిండి మీద వెళ్తూ ఉంటుంది మనసు. అంటే ఆకలికి తట్టుకోలేక అయ్యో తినాలి అనిపిస్తూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి పూర్తిగా తినేశారనుకోండి, కడుపు పూర్తిగా తినేసినప్పుడు వాళ్ళు కూర్చొని భగవంతుడి నామస్మరణ అలాగే భగవంతుడి సంకీర్తనల మీద మనసు పెట్టలేరు. పూర్తిగా అన్నం తినడం వలన వాళ్ళకి నిద్ర రావడమో లేకపోతే ఇబ్బందిగా ఉండడమో జరుగుతుంది. అంటే ఇష్టం వచ్చినట్లు విపరీతంగా తినడము కాదు, అలాగని శుద్ధంగా తినకుండా ఉండడము కాదు. కాబట్టి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఒక్కొక్కరి శరీరానికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి వాళ్ళకి తగినంత మాత్రమే వాళ్ళు ఆహారాన్ని స్వీకరించాలి. అలాగే కొంతమంది పళ్ళతోనే ఉండగలుగుతారు, కొంతమంది పాలు తాగి ఉండగలుగుతారు, కొంతమంది కొద్దిగా అన్నం తినకపోతే ఉండలేరు. అలాంటి వాళ్ళు చాలా తక్కువగా తీసుకొని ఉపవాసం అనేది ఉండాలి. ఇలా మనం ఉపవాసం చేయాలండి. అంతేగాని పూర్తిగా మనం ఏమీ తినకుండా కడుపు మార్చుకొని చేయకూడదు. మేము నీళ్లుతోనే మేము ఉపవాసం చేయగలము, మేము మా శరీరం మాకు సహకరిస్తుంది, మేము నీళ్లు తాగి ఏమీ తినకుండా భగవంతుడికి మేము ఉపవాసం చేయగలము అనుకునే వాళ్ళు అలాగైనా చేసుకోవచ్చండి. కానీ శాస్త్రీయంగా మనం ఉపవాసం చేయవలసిన పద్ధతి పళ్ళు పాలతో మనం ఉపవాసం చేసుకుంటే మంచిది. కాబట్టి ఉపవాసం విషయంలో ఈ విషయాలనేది పాటించండి. ఇక ఇంకొక విషయం అభిషేకం అండి. మనకి మహాశివరాత్రి అనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, ఈ చతుర్దశి తిథి అనేది అర్ధరాత్రి సమయం ఏ రోజైతే వ్యాపించి ఉంటుందో అప్పుడు మనకి అర్ధరాత్రి సమయంలో లింగోద్భవం అనేది జరిగింది. కాబట్టి ఆ క్షణాలు అనేది ఎంతో మహోన్నతమైనవి. పెద్దలు కొంతమంది కొన్ని మాటలు అంటూ ఉంటారండి, జన్మానికి ఒక్క శివరాత్రి అని. ఎందుకంటే సంవత్సర కాలంలో మొత్తం కొంతమంది పనులు చేసుకుని బ్రతికే వాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది పనికి పోతే కానీ గడవని రోజులు ఉంటాయి. కాబట్టి అందరూ తరించాలంటే ఒకటి మార్గం అండి శివరాత్రి, మహాశివరాత్రి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజు అందరూ ఎవరైనా సరేనండి అర్ధరాత్రి సమయంలో మనకి ఆ లింగోద్భవం జరిగే సమయంలో తప్పకుండా మేల్కొని ఉండి ఆయన్ని స్మరించాలి. శివయ్యకు సంబంధించినటువంటి ఆ నామాలు కానివ్వండి, అలాగే మనకి ఏమి స్తోత్రాలు కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, రుద్రం, నమకం, చమకం ఏమీ మాకు రాదండి, మేము ఎలా తరించాలి, మేము ఎలా మనం పూజలు చేసుకోవాలి, మేము ఎలా శివుడికి పూజలు చేసుకోవాలంటే ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. మంత్రాలు స్తోత్రాలు అన్నీ చదువుకొని కరెక్ట్గా నేర్చుకొని గురుముఖతగా నేర్చుకోవాలండి.
గురువు లేకుండా ఏదీ నేర్చుకోకూడదు. ఎందుకంటే దానిలో ఉచ్చారణ దోషాలు ఏదైనా ఉంటే అది తప్పు కాబట్టి మనం చేయకూడదు. ఉచ్చారణ దోషం లేకుండా ఎవరైనా సరే గొప్పగా చేసేవాళ్ళు వాళ్ళు చేసుకుంటారు అలవాటు ఉంటే. అలవాటు లేని వాళ్ళు ఏమీ బెంగపడాల్సిన అవసరం లేదండి. మామూలుగా మీకు తెలిసిన శివుడి నామాలు ఉంటాయి కదండి, అవి చెప్పుకుంటూ మీరు అభిషేకం చేసుకున్నా సరిపోతుంది. లేదు అది కూడా రాదనుకుంటే శివ అనే నామంతోనే మీరు ఆ పూజ అనేది, అభిషేకం అనేది చేసుకోవచ్చండి. ఇక మాకు అభిషేకం కూడా చేయడం రాదండి, మాకేమీ తెలియదు, మేము ఎలా పూజించుకోవాలంటే ఏమీ లేదండి, చాలా సరళమైన పద్ధతి. మీ ఇంట్లో పూజ గది ఉంటుంది కదండి, తప్పకుండా పూజ గదిలో శివుడి రూపం, శివుడి మూర్తి ఉంటారు కదండి, ఆయన ముందర కూర్చొని మీరు మనసారా మీరు ఆ సమయంలో, లింగోద్భవ సమయంలో మీరు ఆ లింగాన్ని మనసుతో దర్శించి ఆయన నామాన్ని మీరు స్మరిస్తూ ఉండండి చాలు. అంతకు మించిన ఆ తపస్సు అనేది ఇంకొకటి ఉండదండి. ఎన్ని పూజలు, ఎన్ని నోములు, ఎన్ని వ్రతాల కన్నా కూడా ఒక్కటి మన మనస్సు అనేది ప్రధానంగా భగవంతుడిపై నిమగ్నం చేయాలండి. అదే నిజమైన పూజ. కాబట్టి తప్పకుండా అందరూ గుర్తించాల్సింది, పూజలు, వ్రతాలు, నోములు ఎన్నైనా సరేనండి, ఏ వేటిలో అయినా సరే మనం ముఖ్యంగా మన మనస్సుని ఉంచాలి. మనస్సు లేనప్పుడు ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, ఎన్ని నోములు చేసినా అది వ్యర్థమేనండి. మనస్సు పెట్టి పూజలు, వ్రతాలు, నోములు చేస్తే అది ఇంకా అద్వితీయం, ఎంతో గొప్ప విషయం అండి. ఒకవేళ మేము పూజలు చేయలేని పరిస్థితి, మాకేమీ తెలియదు, మేము మనస్సుతో భగవంతుణ్ణి స్మరించగలము, మనస్సుతో ఆ రూపాన్ని మేము ధ్యానించగలము అని భగవంతుడిని పాదాలు పట్టుకుంటే మాత్రము ఇక అంతకు మించిన తపస్సు ఇంకొకటి ఉండదండి. కాబట్టి మనసారా ప్రేమతో భగవంతుడిని ప్రేమించడమే నిజమైన తపస్సు. ఆ తపస్సును అందరూ కూడా ఆచరించాలి. కాబట్టి ఇలా మీరు అభిషేకం అనేది భగవంతుడికి చేసుకోండి. ఇప్పుడు అందరికీ అర్థమైంది కదండి. జాగరణ, ఉపవాసం, అభిషేకం చేసుకోండి. ఇలా మనము మహాశివరాత్రిని జరుపుకోవాలండి. ఇక ఏ ఆడంబరాలు అవసరం లేదండి. మనస్సుతో మీరు కూర్చొని ఆ శివుడిని ధ్యానిస్తే అంతకు మించిన పూజ అనేది, అంతకు మించిన తపస్సు అనేది ఇక లోకంలో ఎక్కడా ఉండదు. కాబట్టి ఇది అందరూ మనసులో పెట్టుకొని మహాశివరాత్రిని ఈ విధంగా గొప్పగా జరుపుకోండి. మనకి పెద్దలు ఒక మాట చెప్తారండి, గురువులు పెద్దలు చాలామంది ఒక మాట చెప్తారు, జన్మానికి ఒక శివరాత్రి అని. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ కూడా వృధా చేసుకోకండి. ఈ శివరాత్రి, మహాశివరాత్రిని అందరూ జరుపుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ. కృష్ణార్పణం.